శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. అంటే ఎడిటింగ్ ఎప్పుడో చేసేసాను, బట్ ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలీదు. మధ్యలో నాకు తిరుపతి ప్రయాణం కూడా ఉందన్నమాట. సో ఎప్పుడు పోస్ట్ చేస్తానో నాకు తెలియదు. బట్ ఈ వ్లాగ్ వచ్చేసి లక్షవారం నాడు వ్లాగ్ అనమాట. లక్షవారము ఏకాదశి వ్రతం చేసుకున్నాను కదా, ఆ రోజు వ్లాగ్ అనమాట. సో మీకు ముందే ఇంటిమేషన్ ఇస్తున్నాను. సో ఆ రోజు వ్లాగ్ నేను ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలీదు. వీడియో అయితే ఎడిటింగ్ చేసి పెట్టేస్తున్నాను. తమిళ పిక్ అని ఎడిటింగ్ చేసి అప్పుడైతే పోస్ట్ చేస్తాను నేను. సో ఈ వ్లాగ్ ఏంటంటే, మనకి సబ్స్క్రైబర్స్ కొత్త వాళ్ళు వస్తూ ఉంటున్నారు ఈ మధ్య, చాలా సంతోషంగా ఉంది. సో వాళ్ళు మేబీ వాళ్ళు అడుగుతున్నారేమో, మీరు అలంకారం చాలా బాగా చేస్తున్నారు, నిండుదనం కనిపిస్తుంది, మీరు చేసే అలంకారం గురించి ఒక వ్లాగ్ చేయండి అని అడుగుతున్నారు. సరే అని చెప్పేసి వాళ్ళు అడిగారు కాబట్టి చేద్దామని చెప్పేసి నేను చేసుకునే పూజని వ్లాగ్ రూపంలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక డే వ్లాగ్ ద్వారా అనుకోవచ్చు అనమాట. సో ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా. ఏంటి అలంకారం చూపిస్తానని చెప్పేసి అమరు వీడియో స్టార్టింగ్లో ఏవో వంటలు చూపిస్తున్నాడు అనుకోవచ్చు. సో లక్షవారం నాడు ఏకాదశి కదా. యాక్చువల్లీ నేను ఎప్పుడు కూడా ఏకాదశి వ్రతం ఎలా చేసుకుంటానంటే, నాకు ఆ రోజు గడియలు రోజంతా ఉన్నాయి అనుకుంటే, నాకు అంటే ఉదయం నుంచి రాత్రి వరకు ఉన్నాయి అంటే సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చాక చేసుకుంటాను. ఒకవేళ నాకు ఆ రోజు ఆఫీస్ ఉంటుంది, ఆఫీస్ లేదు అనుకుంటే మార్నింగ్ చేసుకుంటాను వ్రతము. సో మార్నింగ్ నైవేద్యం చేసి ఇంకా మధ్యాహ్నం ఇంట్లో ఉంటాను కాబట్టి సో మధ్యాహ్నం భోగం పెట్టడం అవన్నీ చేసుకుంటూ ఉంటాను. అలా కాకుండా ఏకాదశి గడియలు సాయంత్రం మాత్రమే ఉన్నాయి అంటే మధ్యాహ్నం నుంచి తగులుతున్నాయి, 3-4 గంటలు తగులుతున్నాయి, రాత్రి వరకు ఉంటున్నాయి అనుకుంటే కనుక సాయంకాలం వచ్చి చేసుకుంటాను. అట్లా కాకుండా ముందు రోజు సాయంత్రం నుంచి నైట్ నుంచి ముందు రోజు నైట్ నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు 10, 9 వరకు ఉంటుంది అనుకుంటే నేను మార్నింగే చేసుకుంటాను అనమాట. సో మార్నింగ్ చేసుకుంటే ఎట్లా ఉంటుందంటే స్వామికి నైవేద్యం పెడతాను, నైవేద్యంతో పాటు భోగం కూడా పెడతాను అనమాట. సో అందుకోసం అని చెప్పేసి సో మార్నింగ్ కొంచెం ఎర్లీగా లేచాను. ఎర్లీగా లేచి స్వామికి నైవేద్యం కింద రవ్వ పాయసం చేశాను. అలాగే భోగం కింద అన్నం, పప్పు, మామిడికాయ, అలాగే బెండకాయ ఫ్రై చేశాను అనమాట. సో మా ఇంట్లో ఉల్లి వెల్లుల్లి వంటల్లో చాలా తక్కువ, వారంలో 1-2 రోజులు మాత్రమే ఉంటుంది, చాలా తక్కువ అనమాట. మిగతా రోజుల్లో ఏమీ ఉండవు. సో ఇంకా వంట అంతా కూడా మార్నింగ్ 2:30కి లేసాను. ఎందుకంటే నాకు నేను 6:45 కల్లా నేను రెడీ అయిపోవాలి. సో పూజ 6, 6:30 కల్లా అయిపోయి నేను 6:45 కల్లా రెడీ అయిపోవాలి కాబట్టి సో మార్నింగ్ నేను 2:30కి లేచాను. సో లేచి ఫస్ట్ ఇంకా ఫస్ట్ కిచెన్లో ఆగ్నేయమూల అన్నపూర్ణ దీపారాధన చేసుకొని ఇంకా తర్వాత వంట అంతా కూడా చేసుకున్నాను. సో పూజ ఎలా చేసుకున్నానంటే నిత్య దీపారాధన చేసుకుంటాను కదా, నిత్య అభిషేకాలు అవన్నీ తీసుకొచ్చి ఈ పూజలో పెట్టేసుకున్నాను. సో ఏకాదశి వ్రతంలోనే అభిషేకాలు, రెగ్యులర్గా చేసే విగ్రహాలకి అభిషేకాలు ఈ పూజ కలిపి చేసుకున్నాను. దేవుడి గదిలో ఫస్ట్ దీపారాధన చేసుకుని, సామూహికంగా దీపారాధన చేసుకుని ఒక అగరబత్తి వెలిగించి స్వామికి దండం పెట్టేసేసి ఎక్కడైతే పూజ చేసుకుంటున్నానో ప్రత్యేకంగా పీఠం పెట్టుకుని అక్కడ తీసుకొచ్చి ఆ అభిషేకాలు అన్నీ కూడా ఆ క్రతువులు అన్నీ కూడా చేసుకుంటూ పూజ అయితే చేసుకున్నాను అనమాట. సో ఇక్కడ మీరు అలంకరణ చూస్తున్నారు కదా ఎలా చేస్తున్నాను. సో ఏదైనా సరే ఫస్ట్ నేను ఫ్లవర్స్ అనేవి ఏమున్నాయో చూసుకుంటాను. నాకు నచ్చినవి ఉన్నాయనుకుంటే ఓకే, లేదు ఆ టయానికి ఏవైతే ఉన్నాయో ఆ ఫ్లవర్స్ని ఎలా పెడితే బాగుంటుంది, ఫ్లవర్స్ కలర్ కాంబినేషన్స్ ఎలా పెడితే బాగుంటుంది అని చెప్పేసి నేను ఆలోచిస్తాను అనమాట. సో ఎందుకంటే నాకు నిండుగా కనిపించాలి స్వామి, నా మనసు నా కళ్ళు ఎలా అయితే చూడాలనుకుంటున్నాయో అలా నిండుగా ఉండాలని నేను భావిస్తాను, అలా కోరుకుంటాను అనమాట. అండ్ ఫ్లవర్ విషయంలో కూడా నేను చాలా జాగ్రత్తగా తీసుకుంటానండి. ఎందుకంటే నేను ఈ ఫ్లవర్స్ని ఎక్కడ 1000 కిలోమీటర్ దూరం నుంచి తెప్పించుకుంటున్నాను, మామూలు విషయం కాదు. అంటే నేను బెంగళూరు నుంచి వచ్చిన విషయం పాత వాళ్ళకి తెలిసే ఉంటుంది, కొత్త వాళ్ళకి తెలియదు కాబట్టి చెప్తున్నాను. అక్కడ ఉండేవాడిని. సో అక్కడ నుంచి నేను ఫ్లవర్స్ అన్ని తెప్పించుకుంటూ ఉంటాను. ఒక ఐస్ కార్డ్ బాక్స్ ఉంటుందండి, 2 బాక్సెస్ ఉంటాయి. ఆ కార్డ్ బాక్స్ని ఒకటి అటు ఒకటి ఇటు క్యారీ చేసుకుంటూ అందులో నుంచి మేము తెప్పించుకుంటాం అనమాట. సో దాని గురించి కూడా ఒక వ్లాగ్ నేను ఖచ్చితంగా ఒకసారి షేర్ చేస్తాను. సో అక్కడ మా ఫ్రెండ్స్ ట్రావెల్స్ బిజినెస్ ఉంది వాడికి, సో వాడే వెళ్ళి షాప్కి కొనేసేసి తీసుకొచ్చి నాకు పంపిస్తాడు అనమాట. అందువల్ల నేను వాటిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాను. ఫ్రిడ్జ్లో పెడతాను కాబట్టి అంటే ఏ ఫ్లవర్స్ ఎలా పెట్టాలో అలా క్యారీ చేస్తూ ఉంటాను. దండలు ఉన్నాయనుకోండి, మూరలు కనకాంబరాలు అలాంటివి అయితే కనుక బాక్స్లో పెట్టి టిష్యూ పేపర్స్లో కవర్ చేసి పెట్టుకుంటూ ఉంటాను. అలాగే చామంతులు అనుకోండి కవర్లో పెట్టుకున్న 2 డేస్కి ఒకసారి కవర్ చెక్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఫ్లవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టాక కొంచెం చెమ్మకి కింద పువ్వులు ఇదవుతాయి కాబట్టి దాని నుంచి ఇంకో పువ్వు పాడైపోతుంది. అందువల్ల 2 డేస్కి ఒకసారి కవర్ చూసుకుంటూ ఏమైనా పువ్వులు పాడైపోతే తీసి పడేసేసి ఇంకా అలా జాగ్రత్త చేసుకుంటూ ఉంటాను అనమాట. సో పువ్వులు కూడా మాలలు నేనే కట్టుకుంటానండి. సాధ్యమైనంత వరకు ఈ ఇయర్లో లాస్ట్ 2024 ఎండింగ్ నుంచి ఈ ఇయర్ వరకు కూడా మోస్ట్లీ నేను అన్ని మాలలు నేర్చేసుకున్నాను. తులసి మాల, అలాగే కనకాంబరాలు, మా జాజులు మాలలు, అలాగే చామంతులు, సింగిల్ దండమాల, గజమాలలు, ఇంకా లిల్లీ పూల మాల, ఆల్మోస్ట్ అన్నీ నేర్చుకున్నాను. అంటే ట్రై చేయగా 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 నాకు వచ్చిందనమాట ఆ ఫినిషింగ్. స్టార్టింగ్లో అంత పర్ఫెక్ట్గా వస్తుండే కాదండి, చాలా ట్రై చేయగా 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 నాకు వచ్చిందనమాట. సో అన్ని మాలలు నేనే కట్టుకుంటాను. నాకు అదొక సాటిస్ఫికేషన్ ఉంటుందన్నమాట. స్వయంగా నేను మాల కట్టి నేను చేసుకునే పూజలో ఆ మాల పెడుతుంటే ఎంత మంచి సాటిస్ఫికేషన్ ఉంటుందో అది మనం మాటలో చెప్పలేమన్నమాట. ఒక చిన్న మూర పూలైనా సరే కావచ్చు, పెద్ద దండలైనా కావచ్చు, ఏదైనా సరే మన స్వహస్తాలతో కట్టామంటే ఆ హ్యాపీనెస్ వేరనమాట. సో ఆ పువ్వులన్నీ కూడా నేనే కట్టుకుంటూ ఉంటాను, అలంకారం ఆ రకంగా చేసుకుంటూ ఉంటాను. సో అలంకారం గురించి చెప్పాను కదా, ఏ ఫ్లవర్ కాంబినేషన్స్ అంటే ఇవి పెడితేనే బాగుంటాయి, అది పెడితేనే బాగుంటాయని నేను అనుకోను. ఆ టయానికి ఏ పూలు ఉన్నాయో ఆ పువ్వులు నేను దానికి తగ్గట్టుగా కలర్ కాంబినేషన్ తగ్గట్టుగా పెట్టుకుంటాను. ఒకవేళ నాకు కలర్ కాంబినేషన్ సెట్ అవ్వలేదు అనిపించింది అనుకోండి, నాకు ఏం చేస్తానంటే ఓకే ఈ పువ్వులు ఉన్నాయి కదా ఇవి పెడదాం, బాగోదు అని నెగిటివిటీని నేను నా మైండ్లోకి తెచ్చుకోను, పెట్టేద్దాం. పెట్టాక ఆ లుక్ వేరేలాగా వస్తుంది, ఇంకా నేను ఆలోచిస్తాను అనమాట. సో అందులో ఎప్పుడూ కూడా నేను ఏ పూజ చేసుకున్న అలంకరణలో అంటే నాకు నేను ఎంత మంచిగా రెడీ అవ్వాలి అని అనుకుంటానో, ఇలా ఇది ఇలా ఇలా అవుతే బాగుండదు బాగోదని అలా అలా ఆలోచించుకుంటూ ఉంటాను. అలాగా నేను ఆరాధించే భగవంతుడు కూడా అలాగే చూసుకొని అలంకారం చేసుకుంటూ ఉంటాను అనమాట. సో ఆల్మోస్ట్ మార్నింగ్ 2:30కి లేస్తే అన్నీ అరేంజ్, వంట అంతా కూడా చేసుకొని అన్ని డెకరేషన్ అన్నీ కూడా చేసుకోవడము, అలంకారం పీటంతా సర్దుకోవడము, దేవుడి గదిలో పూలతో అలంకరించుకోవడం అంతా అయ్యేసరికి ఆల్మోస్ట్ 4 అయిందనమాట. సో 4కి నేను పూజ స్టార్ట్ చేస్తున్నాను. 4:15కి అట్లా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. అంతకన్నా ముందు పిండి దీపాలు కూడా వెలిగించుకున్నాను. నేను ఏకాదశి వ్రతం అంటే ఖచ్చితంగా, అలాగే ఏకాదశి వ్రతం కావచ్చు, శనివారం నాడు కావచ్చు, ఖచ్చితంగా పిండి దీపం వెలిగిస్తూ ఉంటాను. అండ్ మీ అందరికీ ఒక విషయం చెప్పాలండి, ఎప్పుడైనా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. మనకి ఏదైనా తీరని కష్టం వచ్చిందనుకోండి, భగవంతుడికి పిండి దీపం వెలిగించేసి కటిక నేల మీద భోజనం చేస్తే మన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అది ఒక ప్రొసీజర్గా చేస్తారు, చాలామందికి తెలియదు అనుకుంటాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా దాని గురించి నేను ఒక వీడియో ఖచ్చితంగా చేస్తాను. చాలా పవర్ఫుల్ అనమాట దాని గురించి. అది చేస్తే కనుక ఒక విధి విధానంగా చేయాలి. అది ఎలా చేయాలో నేను తర్వాత చెప్తాను మీకు. సో ఇక్కడ నేను 4:15కి పూజ స్టార్ట్ చేస్తాను. ముందు నేను పిండి దీపాలు కూడా కలిపి పెట్టేసుకున్నాను. పిండి దీపాలు ఎలా చేస్తానో మీ అందరికీ తెలిసిందే కదా. చక్కగా వరిపిండిలోని స్వచ్ఛమైన ఆవు పాలు పచ్చివి, అలాగే బెల్లం తురుము, అరటిపండు, అలాగే ఆవు నెయ్యి, ఇవన్నీ మిక్స్ చేసుకొని పిండి దీపాలుగా ముద్దగా చల్లటి ముద్దగా చేసుకొని చక్కగా మనం ఎన్ని పిండి దీపాలు పెడదామనుకున్నాం అన్ని పిండి దీపాలు చేసుకోవాలి. నేను ఇక్కడ 3 దీపాలు చేసుకున్నాను. ఒకటి తులసికోట దగ్గర, మిగతా 2 ఇక్కడ పూజలో చేసుకుందాం, పూజలో వెలిగించుకుందామని మొత్తం 3 చేసుకున్నాను. ఇంకా దీపాలు కూడా నిండుగా ఉండాలని చెప్పేసి ఎన్ని దీపాలు వెలిగించుకోవాలనుకున్నాను అన్ని దీపాలు కూడా వెలిగించుకున్నాను అనమాట. సో ఇంకా ఇక్కడ నేను పూజ కూడా అంతా కూడా ఫస్ట్ షోడశోపచార పూజలు అంతా కూడా చేసుకుంటున్నాను. నిత్య అభిషేకాలు ఏవైతే చేస్తానో. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మా ఇంట్లో నిత్య అభిషేకం అవుతూ ఉంటుంది. దీనికి అనుగుణంగా పెద్ద విగ్రహాలు ఉన్నాయన్నమాట. సో పెద్ద విగ్రహాలకి లక్షవారం శుక్రవారం జరుగుతూ ఉంటుంది అనమాట. సో అందువల్ల ఏంటంటే ఆ రోజు నాకు టైం లేదు కాబట్టి ఈవినింగ్ చేసుకుందామని చెప్పేసి నేను ముందు ఈ చిన్న చిన్న విగ్రహాలకు చేసుకున్నాను అనమాట. సో ఇదనమాట. సో నా పూజ అంతా కూడా ఇలా ఈ రకంగా ఉంటుంది. ప్రతిరోజు కూడా మనకు అభిషేకం ఉంటుంది. అలంకారం అయితే కనుక నేనే చేసుకుంటానండి. పూలు కట్టడం దగ్గర నుంచి అయితే ఏంటి ప్రతిదీ కూడా నేనే చేసుకుంటూ ఉంటానండి. అలాగే ఏ పూజ చేసుకున్నా ఆ పూజ తగ్గట్టుగా ఆ పువ్వులు అలంకారం అన్ని పువ్వులు కట్టుకోవడం కావచ్చు, ప్రతిదీ కూడా ఏంటంటే నాకు ఉన్న టైంని నేను దానికి వాడుకుంటాను, వేస్ట్ చేసుకోను. అలాగని చెప్పేసి నా ఆఫీస్ని, నా జాబ్ని నేను నిర్లక్ష్యం చేసుకోను. దానికి ఇవ్వాల్సిన ప్రిఫరెన్స్ ఫస్ట్ ప్రిఫరెన్స్ దానికి ఇస్తూ ఉంటాను. దాని తర్వాత ఏదైతే టైం ఉంటుందో చూడండి, ఆ టైంలోని నేను ఆ రోజు ఆ పర్వదినం ఉన్నది అంటే దాన్ని ఆ స్వామికి ఎంత ప్రీతికరమో దాన్ని అతనికి చేసి సమర్పించుకుంటాను అనమాట. సో అందులో ఏంటంటే ఏ పూజ ఏ ఫలాన్ని ఇస్తుందో, ఏ దీపం ఎలాంటి వెలుగును చూపిస్తుందో మనకు తెలియదు. అందువల్ల ఎప్పుడూ కూడా ఏంటంటే భగవంతుడికి సంబంధించి ఎలాంటి విశిష్టతలు ఉంటాయో ఆ రోజు కనీసం ఒక దీపం పెట్టినా సరే, మనం వారం పొడుగున దీపం పెడుతున్నాం, సోమవారం నుంచి ఆ శనివారం దాకా దీపం పెడుతున్నాము. ఆదివారం కదా రెస్ట్ తీసుకుందాం అనుకోవచ్చు. ఆదివారం ఒక స్పెషల్ అకేషన్ పడుతుంది, ఆ రోజు దీపం పెట్టలేదు అనుకోండి, ఈ ఏ రోజులు పెట్టినటువంటి ఫలితం ఉండదు, ఉండకపోతే వేరే విషయం, ఉండకుండా ఉండదని చెప్పను. కానీ ఆ రోజు పెట్టిన దాన్ని ఈ 7 రోజుల కంటే రెట్టింపు ఉండదు అనమాట. సో అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్క ఏదైతే ఉంటుందో పర్వదినాలు దానికి సంబంధించి అన్నీ కూడా చేసుకుంటూ పోతే మనకి చాలా మంచిది. మనకి మాత్రమే కాకుండా మన తర్వాత తరానికి కూడా అది ఉపయోగపడుతుంది అనమాట. సో అందువల్ల చాలామంది అనుకోవచ్చు, మేము ఇన్ని పూజలు చేసేస్తున్నామండి, మీలాగే అన్నీ చేస్తున్నాము, మనకు కోరిక నెరవేరట్లేదు అనుకోవచ్చు. ఒకటి, కోరిక నెరవేరకుండా ఎప్పుడు ఉండదండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆ యొక్క కర్మ ఫలితం ఉంటుంది కదా, అది నెరవేరాలన్నమాట. ఆ తీరాకే మన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అంతకన్నా ముందు కూడా మనకి ఏదో ఒక రూపంలో కలుగుతుంది అన్నమాట అది. సో పూజ అంతా ఆల్మోస్ట్ అయ్యేసరికి మార్నింగ్ నాకు 5 కల్లా పూజ అయితే అయిపోయింది. సో తర్వాత ఏకాదశి రోజు నేను విష్ణు సహస్రనామాన్ని 3 సార్లు చదువుతాను. ఎలా అయితే ప్రతి మాసంలో పౌర్ణమికి లలితా పారాయణం ఆరు బయట లేదంటే ఇంట్లో కానీ 9 సార్లు చదువుతాను, విష్ణు సహస్రనామాన్ని కూడా నేను 3 సార్లు చదువుతాను అనమాట. సో అందువల్ల మార్నింగ్ ఆ రోజు బేబేగా మొదలు పెడితే విష్ణు సహస్రం అంతా కూడా అయ్యేసరికి ఆల్మోస్ట్ 3 టైమ్స్ చదివాను. నాకు గంట 30 పడ్డదనమాట 3 టైమ్స్ చదవడానికి. నాకు అది నోట్లో ఎలా నోట్లో అలా ఉంటుంది కాబట్టి ఎప్పుడు కూడా నేను బేబేగా చదివేసాను అనమాట. సో 3 సార్లు చదివేసేసి తర్వాత కొంచెం బాక్స్ అది కట్టేసుకొని ఇంకా ఆఫీస్కి రెడీ వెళ్ళిపోయాను అనమాట. సో ఇలా ఈ రకంగా నేను నా పూజలో అలంకరణ నేనే చేసుకుంటూ ఉంటాను. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను.